ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ, ఏ జింజక్క జింజక్క చా, ఏ జింజక్క జింజక్క చా.
నిన్ను ఎగిరి కాలుతో తంతా అంటారా?
ఎవరదే?
నేనే.
ఓ నాన్నగారు మీరా?
అవునరా నేనే. అసలు నువ్వు జీవితంలో ఏమవుదాం అనుకుంటున్నావురా?
ఇంటర్లో ఏమో ఇంజనీరింగ్, డిగ్రీలో ఏమో పైలట్ అవుదామనుకున్నా నాన్నగారు.
మరి ఇప్పుడేమనుకుంటున్నావురా?
ఇవన్నీ చేసేసరికి నా వయసు అయిపోతుంది నాన్నగారు, అందుకే ఒక పిల్లోడికి తండ్రి అవుదాం అనుకుంటున్నా.
పిల్లోడి ముడ్డి కూడా కడగడానికి నువ్వు పనికి రావురా సన్యాసి. నీకు పెళ్ళి కావాలా?
మీరే కదా నాన్నగారు ఏమవుతావు అని అన్నారు, అందుకే చెప్పా.
ఏమవుతావంటే చదువుకొని జీవితంలో ఏమవుతావని రా అర్థం.